Yeah hi friends, welcome to my Vanta Muchatlu. ఈరోజు మనం ఈరోజు ఆదివారం అండి. ఆదివారము మనం ఫ్రెష్గా ఒక మన రాయలసీమ స్పెషల్, రాయ రాయలసీమలో specially Kadapa special kushka, kushka with mutton curry. నేను ముందు కుష్కా చేసుకునే విధానం చూపెడతాను. కుష్కా తర్వాత మనం మటన్ కర్రీ చేసుకునేట్లు మటన్ మటన్ కర్రీ చేసుకున్నాం, దానికి సపరేట్ చూపెడతాను. ముందు మనం కుష్కా ఎట్లా తయారు చేసుకున్నామో చెప్తాను పదండి. మనం కుష్కా తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు ఒక రెండు నుంచి మూడు స్మాల్ సైజ్ ఆనియన్స్, సో ఇవన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాం ఆల్రెడీ. కొద్దిగా రెండు నుంచి మూడు రెమ్మల కొత్తిమీర, రెండు నుంచి మూడు రెమ్మల పుదీనా, ఇలాచి, దాల్చిన చెక్క, రెండు నుంచి మూడు లవంగాలు, ఒక బిర్యానీ ఆకు, కొద్దిగా జీరా, కొద్దిగా సాల్టు, ఒక మూడు రెండు నుంచి మూడు స్పూన్ల జింజర్ గార్లిక్, కొద్దిగా ఆయిల్ అండి. కొద్దిగా ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని మనము బౌల్లో బౌల్ హీట్ చేసుకొని దీంట్లో ఫస్ట్ తిరగవాత అంటారు కదా, పోపు పెట్టుకున్నాము. సో పోపు పోపు పెట్టుకున్న తర్వాత మనము ఇది ఈరోజు మనము కుష్కా వచ్చేసి ఐదు గ్లాసుల రైస్ చేస్తున్నామండి. ఐదు గ్లాసుల కుష్కా, ఐదు గ్లాసుల రైస్ కుష్కా చేస్తున్నాము. ఐదు గ్లాసులకు రైస్ వేసుకొని ఇక్కడ మనము పది గ్లాసులు రై వాటర్ వేసుకున్నాము. ముందు ఐదు ఫస్ట్ ఇది తిరుగువాత వేసుకున్న తర్వాత రైసు కడిగి పక్కన పెట్టుకున్నాం. సో ఐదు గ్లాసుల రైసుకు ఈ మన పప్పుది తీసుకునే ఉంటుంది కదండి, ఇలాంటిది ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకున్నాము. చూస్తున్నారా, ఒక స్పూను, రెండు స్పూన్లు అండి, రెండు స్పూన్ల ఆయిల్. మన ఇది ఉంటుంది పప్పు గిన్నె ఉంటుంది కదా, దీంతో ఒక రెండు స్పూన్ల ఆయిల్ అయితే సరిపోతుంది మనకు. దీనిలో ఇంకా మనము మన పోపు గింజలన్నీ వేసుకున్నాము. దీన్ని మసాలా తిరుగువాత పెట్టేసుకున్నాము. జీరా ఇవన్నీ వేసుకున్నాము ఐటమ్స్. జీరా మనకు ఉన్నాయి కదా, మసాలా దినుసులు, పోపు గింజలు అన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ వేసుకున్నాము. ఆనియన్స్ చూస్తున్నారు కదా, మొత్తం ఆనియన్స్ ఇది బ్రౌన్ బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు వేయించుకున్నాం. ఆనియన్స్ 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 వే వేగిన తర్వాత ఈ పుదీనా కొత్తిమీర వేసుకున్నాం. దీంట్లోకి ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి మనము ఇప్పుడు ఒక ఐదు గ్లాసుల నీళ్ళు, ఐదు గ్లాసుల రైసు నీట్గా కడుక్కొని మనం దీంట్లో కొద్దిగా అయిన తర్వాత ఐదు గ్లాసుల రైస్కు టెన్ గ్లాసులు వాటర్ వేసుకున్నాం. ఓకే, చూస్తున్నారు కదా, ఈ ఆనియన్స్ అన్ని బ్రౌన్ కలర్కి వచ్చేసినాయి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా మన కొత్తిమీర పుదీనా కానీ వేసేద్దాం దీంట్లోకి. ఇది రాయ రాయలసీమ ఎస్పెషల్లీ కడప స్టై కడప స్టైల్ కుష్కా అండి. ఇది ఇప్పుడు చేసేది రాయలసీమలో స్పెషల్లీ కడపలో కుష్కా చాలా ఫేమస్. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇస్తారు. కుష్కా విత్ మటన్ కర్రీ చేద్దాం ఈరోజు.
దీంట్లోకి ఆ జింజర్ గార్లిక్ కానీ వేసేసుకున్నాం. దీంట్లో ఆయిల్ అవుతుంది కదా, ఒక ఈ మూడు రెండు నుంచి మూడు స్పూన్లు జింజర్ గార్లిక్ తీసుకోవాలండి. మూడు స్పూన్లు తీసుకోండి, ఎందుకంటే ఐదు గ్లాసులు రైస్ కదా, జింజర్ గార్లిక్ ఎంత బాగా పడితే అంత దీంట్లో టేస్ట్ వస్తుందండి. ఇది లైట్గా వేగేంత వరకు అట్లా మూత పెట్టేసి వదిలేద్దాం. లైట్గా వేగాలండి ఇది పచ్చి స్మెల్ పోవడానికి. ఈ గ్లాస్ సైజులో ఐదు గ్లాసులు రైస్ తీసుకున్నామండి. ఐదు గ్లాసులు రైస్ ఒక గిన్నెలు తీసుకున్నాం, నీట్గా కడుక్కున్నాం. దీన్ని నీట్గా కడుక్కొని ఇవన్నీ కొద్దిసేపు అలా పక్కన పెట్టేసి నీళ్ళ నీళ్ళంతా ఈ రైస్ అంతా బాగా నీట్గా కడిగేసుకున్నామండి. కడిగి పక్కన వేసుకున్నాం. వెల్లుల్లి అంతా మొత్తం బ్రౌన్ కలర్కి వచ్చింది కదా, దీంట్లోకి ఇప్పుడు ఐదు గ్లాసుల రైసు పది గ్లాసుల వాటర్ వేసేద్దాం. చూసినారు, ఇదంతా ఐదు గ్లాసుల రైస్ అండి. సో దీంట్లోకి ఐదు గ్లాసుల రైస్ తీసుకున్నాము. దీని తర్వాత దీంట్లో ఒక పది గ్లాసుల వాటర్ వేసేద్దాం. దీంట్లోకి వాటర్ వేస్తున్నాం. ఐదు గ్లాసుల రైస్లోకి పది గ్లాసుల వాటర్. ఐదు గ్లాసుల రైస్లోకి పది గ్లాసుల వాటర్ తీసుకున్నాము. ఇలా దీన్ని మూత పెట్టేసి ఒక పది పదిహేను నిమిషాలు వదిలేస్తే ఇక రైస్ ఉడికేంత వరకు అండి, పది పదిహేను నిమిషాలు వదిలేస్తే మనకు Rayalaseema especially Kadapa style kuska ready. So ఈ కుష్కా రెడీ రెడీ అయ్యేలోపు మనము మటన్ కర్రీకి కావాల్సిన పదార్థాలు రెడీ చేసుకున్నాము. ఈ లోపల ఇది పది పదిహేను నిమిషాలు పడుతుందండి. ఈ లోపల మనం మటన్ కర్రీకి కావాల్సిన పదార్థాలు రెడీ చేసుకున్నాం. సో కుష్కా దీనిలోకి మటన్ కర్రీ చేసుకున్నాము. మటన్ కర్రీ మనము ఒక కేజీ మటన్ తీసుకున్నామండి. చూస్తున్నారు కదా, మనం మటన్ కర్రీ చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు ఒక కేజీ మటను, కొద్దిగా కొబ్బరి కొబ్బరి పొడి కొబ్బరి పొడి డ్రై అయిన కొబ్బరి పొడి, జింజర్ గార్లిక్ రెండు నుంచి మూడు స్పూన్లు జింజర్ గార్లిక్, ధనియాల పొడి, కొబ్బరి, కొద్దిగా పసుపు, తగినంత పసుపు, ఒక రెండు నుంచి మూడు టమోటోలు, కొద్దిగా కొత్తిమీర, కొన్ని ఆనియన్స్, ఒక రెండు నుంచి మూడు దాల్చిన చెక్క, రెండు నుంచి మూడు లవంగాలు, అంతే అండి. సో దీన్ని మనము ఇప్పుడు పొయ్యి దీంట్లో ఆయిల్ వేసుకొని కొద్దిగా రెండు నుంచి మూడు స్పూన్ల ఆయిల్ అండి. సో దీంట్లోకి ఆయిల్ వేసుకొని మటన్ కర్రీ చేసుకున్నాం పదండి. ఒక రెండు నుంచి మూడు స్పూన్లు కొద్దిగా తగి తగినంత నా దగ్గర పప్పు స్పూన్ ఉంది కదండి, దీని నుంచి ఒక స్పూన్ ఆయిల్ తీసుకుంటున్నా కేజీ కేజీ మటన్ కండి. సో ఒక ఇది వేసుకున్నాము. దీనిలోకి మనం ఆనియన్స్ టమోటాలు వేసుకొని మటన్ కర్రీ రెడీ చేసుకున్నాం. గరం మసాలా ఉన్నాయి కదా, ఆనియన్స్ మొత్తం వేసుకున్నాం. ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఒక పది పదిహేను నిమిషాలు అలా వదిలేదు.
వేసుకుందాము. దీంట్లోకి రెండు స్పూన్లు పసుపు, ఆనియన్స్ అన్ని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కొంచెంసేపు వదిలేసి తర్వాత జింజర్ గార్లిక్ మసాలా వేసుకుందాం. జింజర్ గార్లిక్ వేసుకొని దీంట్లోకి జింజర్ గార్లిక్ కొద్దిగా వేయించుకుందాం. కొద్దిగా జింజర్ గార్లిక్ లైట్గా ఒక ఒక్క నిమిషం అట్లా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అలా వదిలేద్దాము. ఇప్పుడు ఈ టమాటాలు కొద్దిగా ఉడికేంత వరకు కొద్దిసేపు అలా వదిలేద్దామండి. మూత పెట్టేసి అలా వదిలేద్దాం. ఉడికిన తర్వాత దీంట్లో మటను వేరే మసాలాలు వేసుకుందాం. చూస్తున్నారు కదా, టమాటాలన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు దీంట్లో ఇప్పుడు మటను, ఉప్పు, కారం, మిగతా ఐటమ్స్ వేసుకున్నాము. చూస్తున్నారు కదా, టమాటా అంతా బాగా ఉడికిపోయింది. దీంట్లో మటన్ వేసేసుకున్నామండి. ఒకసారి మటను కేజీ మటన్ వేసుకున్నాము. మటన్లోకి ఇంక అన్ని మసాలాలు వేసేసుకోవచ్చు మనం. చూస్తున్నారు కదా, అంతా ధనియాల పొడి, కారము అన్నీ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసి దీన్ని తర్వాత వాటర్ అవసరం ఉంటే కొద్దిగా వాటర్ వేసుకున్నాము. ప్రస్తుతానికైతే అలా వదిలేద్దాం. చూస్తున్నారు కదా, ఎంత కారం అంతా ముక్కకు బాగా పట్టాలండి. సో అప్పుడే టేస్ట్ బాగా వస్తుంది. చూస్తున్నారు కదా, ఎంత ముక్కకు పట్టిన తర్వాత మసాలాలు వేసిన తర్వాత బాగా కలియబెట్టి మూత పెట్టేద్దాం. కదా, ఈ ముక్కలన్నీ బాగా అయిన తర్వాత దీంట్లోనే వాటర్ వస్తుందండి. వాటర్ దీంట్లో వాటర్ వచ్చి ఈ వాటర్ సరిపోకపోతే కొద్దిగా లైట్గా ముక్క ఉడికిన తర్వాత వాటర్ వేసుకున్నాము. దీనికి మూత పెట్టేసి ఒక పదహైదు నుంచి ఇరవై నిమిషాలు అలా వదిలేయాలండి. హై ఫ్లేమ్లో అండి. హై ఫ్లేమ్లో పదహైదు నుంచి ఇరవై నిమిషాలు అలా వదిలేయాలి. అప్పుడు కొద్దిగా మనం రెండు నుంచి మూడు స్పూన్లు ఉప్పు వేసుకుంటే ఈ ముక్కలకు ఉప్పు బాగా పడుతుందండి. సో దీని నుంచి ఒక రెండు నుంచి మూడు తగినంత, మీకు కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు, తగినంత ఉప్పు వేసుకోండి. మీరు ఉప్పు వేసుకొని మామూలుగా ఇంత నీట్గా మిక్స్ చేసేసి అలా ఒకసారి మిక్స్ చేసేసి ఒక పది నిమిషాలు వదిలేద్దాం. పది పదహైదు నిమిషాలు అండి ముక్క ఉడికేంత వరకు. మనం కొద్దిగా పుదీనా వేసుకున్నాం, సారీ కొత్తిమీర కొత్తిమీర వేసుకున్నాం కొద్దిగా ఫ్లేవర్ కోసము. పుదీనా ఉంటే పుదీనాగానే వేసుకోండి, కొంచెం బాగా మంచి ఫ్లేవర్ వస్తుంది. కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసుకోవాలి దీంట్లో. వేసుకొని ఇలా పదహైదు నిమిషాలు వదిలేసి ఇంకా దీన్ని మటన్ కర్రీ రెడీ అయిపోతుంది. చూద్దాం, ట్రై చేద్దాం. చూడండి, ఇప్పుడు ఆయిల్ అంతా చూస్తున్నారు కదా, ఎట్లా ఎట్లా తేలుతుందో పైన ఆయిల్ బాగా పైన తేలుతుంది. ముక్క చూస్తున్నారు ఎట్లా ఉడికిపోయిందో. మట్టి కుండలో ముక్క కుక్కర్ కంటే బాగా ఉడుకుతుందండి ఇది. సో ముక్క అంతా ఉడికిపోయింది. సో మనకు ఇక్కడ మన కుష్కా రెడీ అయిపోయింది. రాయలసీమ కడప స్పెషల్ కుష్కా మటన్ కర్రీ. సో రెండు ఇప్పుడు ప్లేట్లు వేసుకొని కొద్దిగా తిని ఈ టేస్ట్ ఎట్లా చూద్దాం పదండి. ఇది కొద్దిగా కుష్కా విత్ మటన్ కర్రీ రాయలసీమలో కడపలో స్పెషల్లీ ఫేమస్ అండి. ఓకే, ఇప్పుడు దీన్ని వేసుకొని మనం ప్లేట్లు వేసుకొని టేస్ట్ చేద్దాం. రైస్ బగారా రైస్ కుష్కా అంటారండి, ఇది వైట్ కుష్కా అంటారు రాయలసీమ సైడు. సో కొద్దిగా కుష్కా మటన్ కర్రీ వేసుకొని మనం టేస్ట్ చూద్దాం.
టేస్ట్ మాత్రం భలే వచ్చిందండి. స్మెల్ అయితే గుమగుమలాడుతుంది. ఈ స్మెల్కే ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుందండి ఇది. సో మనం దీన్ని తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని టేస్ట్ చేసి చూద్దాం పదండి. ముక్క చూసినారా ఎలా ఉడికిందో, మెత్తగా ఉడికిపోయిందండి ముక్క. సో ఇప్పుడు మనము దీన్ని కర్రీతో బాగా కాలిపోతుందండి. అసలు స్మెల్ అయితే విపరీతంగా ఉంది. ఈ స్మెల్ అయితే గుమగుమలాడిపోతుందండి స్మెల్. టేస్ట్ అయితే వచ్చిందండి. సూపర్ సూపర్ అంటే సూపర్ అండి. ఇది నేను చెప్పిన కొలతలతో చెప్పిన విధానంగా చేసుకోండి. చూసినారా ముక్క చూసినారా ఎలా ఉడికిపోయిందో, మట్టి కుండలో మెత్తగా ఉడికిపోయిందండి ముక్క అయితే. సో టేస్ట్ వచ్చిందండి. టేస్ట్ అయితే సూపర్ అండి, సూపర్. సో మీకు గిన్న మా వంట ముచ్చట్ల ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలానే కామెంట్ చేయండి. టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి.